నెల్లూరు జిల్లా సంగం జడ్పీ హైస్కూల్లో పదో తరగతి మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులకు యూటీఎఫ్ ఉపాధ్యాయ సంఘం నాయకులు అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు Seshulu, deputy D E O Janakiram, M P D O Shalet పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. విద్యార్థులు అదే స్ఫూర్తితో ఉండి భవిష్యత్తులో ఇంకా మరెంతో ఉన్నత స్థాయిలో ఉండాలని అభినందించి విద్యార్థులకు పురస్కారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి చలపతి శర్మ, మండల నాయకులు మోహన్ ప్రసాద్, ప్రధాన ఉపాధ్యాయులు బుజ్జయ్య, వెంకటేశ్వరరావు, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మన స్నేహం చాలా ముఖ్యమైంది. చెడ్డవారి సవాసం చేస్తే మీరు కూడా వాడు చెడగొ నా బిడ్డ నాలాగా కష్టపడకుండా ఉండే క్రమంలో పదవ తరగతి అనేది ఒక మెట్టుగా బాధపడాల్సిన అవసరం లేదు. తర్వాత చదివే రెండు సంవత్సరాలు
ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి
గొప్పగా చదివి పైకి వస్తూ ఉంటారో వాళ్ళంత సంతోషపడతా ఉంటారు.
గమనించదగిన విషయం. మరి
అందరూ తీసుకుంటున్నారు. ఎంపీసీ గ్రూపులు, బైపీసీ గ్రూపులు, డాక్టర్లు
కూడా చర్చించి రాబోతున్నాయి అనేది మీకు తెలియజేసేది మిత్రులారా.
కరికులర్ అంతా ఒకటే. అక్కడ కోకరినప్పుడు మిమ్మల్ని ప్రజల ముందు తీసుకొచ్చి అభినందిస్తామని చెప్పి అట్లాంటిది ఒక్కసారి చల్లబడిపోయి ఎంత ఆహ్లాదంగా ఉంది. నవంబర్ అక్టోబర్లో మీకోసం షీల్డ్లు చేసి తర్వాత మెడల్స్ తయారు చేసి
ఇప్పుడు ఈ యొక్క పదవ తరగతి విద్యార్థుల యొక్క
ఐదు వేల రూపాయలు నగదు బహుమతిని ఇవ్వడం జరుగుతుంది.
త్రీ థౌజండ్ రూపీస్ బహుమతులు తీసుకున్న విద్యార్థులందరూ హెచ్ఎంస్. ఈ కార్యక్రమానికి మనకి
స్కూల్ బోర్డు దగ్గరికి గ్రూప్ ఫోటోకి సిద్ధంగా కోరుతున్నాం.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకు నాలుగు వందల అరవై ఆరు మరియు జూనియర్ బైపీసీలో నాలుగు వందల నలభైకు నాలుగు వందల ముప్పై నాలుగు, సీనియర్ బైపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మరియు సీనియర్ ఎంపీసీలో వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college.
Inter విద్యతో పాటు M P C, I I T advance, J E E main, EAPCET, E A P CET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ doctor Kishore Ratnam junior college, DMart ఎదురుగా మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.